ఒక సీజన్ అయిపోయిన తర్వాత మామిడి ఇప్పుడు ఉంది, క్రాప్ ఉంది, ఇప్పుడు జూన్ తోటో ఎప్పుడు తోటో అయిపోతుంది, కొంచెం జూన్ కాకపోతే కొంచెం ముందుకెళ్తే జూలై.
హ్మ్. అవును. అయిపోతుంది.
ఆ క్రాప్ అయిపోయిన తర్వాత దాన్ని అలా వదిలేస్తారు అంతే.
హ్మ్.
ఈ వర్షాకాలం కనుక నీళ్లు పెట్టరు.
అవును.
మళ్ళీ ఎప్పుడైతే నవంబర్ డిసెంబర్ మొదలవుద్దో అప్పటి నుంచి దాని ముఖం చూసి దానికి ఏమన్నా కావాలంటే చూస్తారు మొత్తం అంతా కూడా.
హ్మ్.
అది అట్లా అలవాటు అయిపోయింది మొత్తం అంతా.
హ్మ్.
సో మనకి అప్పటిదప్పుడు పూత వచ్చే ముందు మనం ఏం చేసినా కానీ ఏం ఉపయోగం లేదు, అంత రిజల్ట్ ఉండదు.
అంత రిజల్ట్ ఉండదు.
మొక్క అనేదానికి సరైనటువంటి యొక్క ఆహారం మనం ప్రాపర్గా ఇవ్వగలిగితే ఆటోమేటిక్గా ప్రొడక్షన్ అన్నది వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జనరల్గా ఏం చేయాలి మామూలుగా అంటే, జూన్ నుంచి ఆ యొక్క కొమ్మలు కానీ ఎండిపోయినటువంటి యొక్క కొమ్మలు కానీ ఇవన్నీ కట్ చేసి అప్పటి నుంచి ఆ మొక్కకు కావాల్సినటువంటి యొక్క పోషకాలు భూమి నుంచి ఇచ్చేటువంటి యొక్క పోషకాలు ఏవైతే ఉన్నాయో భూమికి ఇచ్చేసి స్ప్రే ద్వారా ఇవ్వాల్సినటువంటి ఏవైతే ఉన్నాయో పోషకాలు ఆ స్ప్రే ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా మొక్క అనేది బలం చేకూరుతుంది.
కత్తిరించడం. హ్మ్. హ్మ్. అంటే కత్తిరింపులు చేసినప్పుడు షాక్‌కి గురవుతుంది అని కూడా అంటారు కదా! అదే టైంలో ఇవ్వచ్చా ఈ పోషకాలు? లేదంటే కొంచెం టైమ్ గ్యాప్ ఇవ్వాలా?
అయితే అవి షాక్ అంటే లై ఉంటుంది కొంత.
హ్మ్.
ఆ టైంలో చేసుకుంటాం. జూన్ జూలై లోపల ఎరువులు ఇవన్నీ వేసుకున్న తర్వాత మామూలుగా ఏం చేస్తామంటే ఈ ఫంగల్ డిసీజులు ఇవన్నీ రాకుండా ఉండడానికి మామూలుగా మజ్జిగ ఇంగువకు సంబంధించినటువంటి ఒక వాటర్ని ద్రావణాలు అనేది స్ప్రే చేసుకుంటాం.
హ్మ్. హ్మ్. ద్రావణాలు.
అయితే ఇక్కడ ప్రతి రైతు ఒకటి చిన్న లాజిక్ ఒకటి గుర్తుపెట్టుకోవాలండి.
హ్మ్.
వ్యవసాయం చేస్తున్నటువంటి ఒక సందర్భంలో మనం ఏం చేస్తున్నాము, అసలు దాని యొక్క ఉద్దేశం ఏంటిది, మొక్క ఏంటిది, దాని యొక్క తత్వం ఏంటిది అనేది మనకు బోధపడితే ఈజీగా వ్యవసాయం చేయొచ్చు.
హ్మ్. అవును.
ఒక మొక్క అది పెరుగుతూ ఉంటుంది, అది దాని ఆహారం ఎక్కడి నుంచి తయారు చేసుకుంటుంది జనరల్గా?
హ్మ్. ఆకుల నుంచి, సూర్యరశ్మి నుంచి.
సూర్యుడి నుంచి వచ్చేటువంటి వెలుతురు నుంచి కిరణజన్య సంయోగ క్రియ జరిగి మొక్కకు కావలసినటువంటి యొక్క ఆహారం అనేది అంత తయారు చేసుకుంటుంది.
హ్మ్. ఫోటోసింథసిస్. అవును.
ఇది జనరల్గా మనకు తెలిసినటువంటి ఒక సిద్ధాంతం.
అవును.
తర్వాత భూమి నుంచి తనకు కావలసినటువంటి ఒక పోషకాలన్నీ కూడా తీసుకుంటుంది.
హ్మ్.
ఓకే, అక్కడ తీసుకొని క్రమం లోపట ఈ మొక్కకి ఇవన్నీ పనులు చేయాలంటే ఏం కావాలి? ఎనర్జీ కావాలి.
శక్తి కావాలి.
మనం ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక పశువుల ఎరువు కానీ వేరే ఏదైనా ఒక ఎరువు ఇచ్చిన తర్వాత మొక్క దాన్ని తీసుకుంటుంది.
హ్మ్.
మొక్క దాన్ని తీసుకొని దాని యొక్క సైంటిఫికల్గా ఎట్లా ఉంటుందంటే, మొక్క ఒక స్క్వేర్ మీటర్ లోపట సూర్యుడి నుంచి కానీ వచ్చేటువంటి ఒక వెలుతురు నుంచి భూమి నుంచి కానీ ఫోర్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ నాలుగు పాయింట్ ఐదు గ్రాముల ఆహారాన్ని తయారు చేసుకుంటుంది.
హ్మ్. హ్మ్. హుహుహు.
ఎంత? నాలుగు పాయింట్ ఐదు గ్రాముల ఆహారం తయారు చేసుకుంటుంది.
నాలుగు పాయింట్ ఐదు గ్రాములు.
దాంట్లో ఒకటి పాయింట్ ఐదు గ్రామ్స్ ఈ యొక్క వేరు వ్యవస్థ నుంచి పైకి తీసుకెళ్ళి నీళ్ళని కానీ ట్రాన్స్పోర్టేషన్కి కానీ ఈ ఇవన్నిటికీ దీన్ని వాడుకుంటుంది మొత్తం అంతా కూడా.
హ్మ్. హ్మ్.
ఇంకో వన్ పాయింట్ ఫైవ్ ఏం చేస్తుంది అని అంటే శాఖల యొక్క అభివృద్ధికి వాడుకుంటుంది. అంటే కొమ్మలు ఏర్పడడం, ఆకులు ఏర్పడడం ఇవన్నీ కూడా.
ఆకులు, కొమ్మలు. హ్మ్.
ఓకే, తర్వాత ఇంకో వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ అనేది సూర్యుడి నుంచి వచ్చేటువంటి ఒక వెలుతురు ఉంది కదా, ఫోటో సింథటిక్ అంటాం కదా, కిరణజన్య.
హ్మ్. ఫోటోసింథసిస్.
సో ఆ యొక్క కార్యక్రమం చేసుకోవడానికి దానికి అది వాడుకుంటుంది.
ఓకే, ఇప్పుడు మూడు డివైడ్ అయింది కదా.
అవును.
సో ఎప్పుడైతే ఈ యొక్క దీని టైం వస్తుందో, ఓకే, దీని టైం ఎప్పుడైతే వస్తుందో ఇక్కడ ఈ వన్ పాయింట్ ఫైవ్ ఏదైతే ఉందో ఈ కొమ్మలు పెరగడాలు ఇవన్నీ ఏదైతే ఉందో అదంతా స్టాప్ చేసేసి మిగతాదంతా కూడా స్టోర్ చేసి పెట్టుకుంటుంది మొత్తం అంతా.
హ్మ్. హ్మ్. హుహు.
అది బలంగా పెరిగిపోయిన తర్వాత మిగతా ఎనర్జీని మొత్తం అంతా కూడా ఎక్కడ స్టోర్ చేసుకుంటుంది, ఒక వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ సైడ్కి పెట్టుకుంటుంది అది మొత్తం అంతా.
హ్మ్.
ఆ సైడ్కి పెట్టుకున్నదే మనకు వచ్చేటువంటి ఒక ఉత్పత్తి.
ఓకే. కాయలు, పండ్లు.
మిగతాది కింద వన్ పాయింట్ ఫైవ్ ఇంకో వన్ పాయింట్ ఫైవ్ అనేది అది నిరంతరం జరుగుతూ ఉండాలి.
అవును.
ఎక్సెస్గా వచ్చిన దాన్ని ఇది ఏం చేస్తుంది, పక్కన పెడుతుంది.
హుహు.
మరి దానికి దాన్ని తినడానికే దానికి లేనప్పుడు మరి ఆహారాన్ని అది స్టోర్ ఎంత అయితే స్టోర్ చేసుకుంటుందో అంత దిగుబడి మనకు వస్తుంది.
హ్మ్. ఓకే.
ఇది ఎప్పటి నుంచి ఉండాలి మరి? ఇది ముందు నుంచి.
కాబట్టి ముందు నుంచే ఉండాలి. హ్మ్.
ఈ బలంగా దాన్ని తయారు చేసినప్పుడు బలమైనటువంటి ఒక ఆహారం ఇచ్చినప్పుడు బలంగా పూతొస్తుంది, మంచి సైజులో ఉండేటువంటి క్వాలిటీతో కూడుకున్నటువంటి ఒక ఫ్రూట్స్ మనకి అందుతాయి అన్నమాట.
నాణ్యమైన.
అది లాజిక్ అర్థం చేసుకోవాలి. అది ఎప్పటి నుంచి చేయాలంటే ఇప్పటి నుంచి చేయాలి.
హ్మ్. హ్మ్.
అయితే దీంట్లో కూడా ఎరువులు ఇచ్చేటువంటి ఒక క్రమంలో రకరకాల ఎరువులు ఉన్నాయి. భూమికి ఇచ్చే, మీరు ఇందాక అడిగినట్టు భూమికి ఎలాంటి ఎరువులు ఇవ్వాలి మనకి
హ్మ్. హ్మ్. ద్రవ రూపంలో.
శాస్త్రము ఏ రకరకాలుగా చెప్పింది దీనికి మొత్తం అంతా కూడా.
హ్మ్.
అంటే శాస్త్రము అంటే మేము ఇంతకుముందు వృక్ష ఆయుర్వేదానికి సంబంధించిన దాంట్లో కొన్ని కాన్సెప్ట్లు చెప్పడం ఏం చెప్పింటారంటే మనకి జనరల్గా ఎరువులు అనేది రకరకాల ద్రవ పదార్థానికి సంబంధించినటువంటివి, ఘన పదార్థాలకు సం ఓకే, ద్రవము అంటే రకరకాలు ఉన్నాయి, మనం దాని గురించి మళ్ళీ చెప్పుకోవచ్చు.
హుహు. ఓకే. ఘన పదార్థాలు. హ్మ్. లిక్విడ్స్. హ్మ్.
ఘన పదార్థాలుగా ఉండేటువంటి వాటి లోపల పశువుల ఎరువులు, మేక ఎరువులు, రెండోది వచ్చేసి కోడి ఎరువు.
హ్మ్. హుహు.
వీటి యొక్క తత్వం మనకు తెలిసి ఉండాలి, ఏ టైంలో ఎలాంటి ఎరువు వాడుకుంటే బాగుంటుంది.
హ్మ్. హుహు.
ఓకే, ఇప్పుడు కోడి ఎరువు అనేది ఏంటిది, హీట్ ఇస్తుంది, వేడి వేడినిస్తుంది.
ఎక్కువ వేడి. అవును.
ఓకే, తర్వాత మేక ఎరువు ఏంటిది, కొంచెం చల్లదనం, కొంచెం చల్లదనం ఉంటుంది.
అది కూడా వేడి. హ్మ్. కొంచెం చలవ.
ఈ పశువుల ఎరువు కూడా అటు ఇటు కాకుండా మీడియంగా ఉంటుంది మొత్తం అంతా కూడా.
హ్మ్.
ఇప్పుడు వర్షాకాలం, వర్షాకాలం లోపల ఏం వాడుకోవాలి, ఈ ఆవులు కానీ పశువులకు సంబంధించినటువంటి ఎరువులు అనేది ఘన పదార్థాలు అనేది ఇప్పుడు ఇచ్చుకోవడం జరుగుతుంది మొత్తం అంతా కూడా.
అవును. హ్మ్. అవును.
ఎందుకు లిక్విడ్ ఎందుకు ఇయ్యము అని అంటే వాతావరణం అంతా కూడా వర్షాకాలం లోపల మొత్తం వర్షాలు పడతా ఉంటాయి కానీ లిక్విడ్ ఫామ్ అనేది లిక్విడ్ అనేది మొక్క ఎక్కువ తీసుకుంటూ ఉంటుంది మొత్తం అంతా.
లిక్విడ్స్ ఇస్తే తొందరగా ఎళ్ళిపోతుంది. హ్మ్.
కింద ఘన పదార్థం ఉన్నప్పుడు ఇది ప్రాపర్గా తీసుకొని మొక్క యొక్క పెరుగుదలకు ఉపయోగపడుతుంది.
ఓకే.
రెండోది శీతాకాలం సమయం లోపల మనం వాడుకోవాల్సింది ఏంటంటే మనిషికి శీతాకాలం వచ్చినప్పుడు ఏమవుద్ది, జలుబు అవన్నీ వస్తూ ఉంటాయి, అంటే చల్లదనం అనేది.
జలుబు, చల్లగా. హ్మ్. అవును.
అప్పుడు మనం ఏం కప్పుకుంటాము, దుప్పట్లు కప్పుకుంటాం, స్వెటర్లు, రకరకాల మొత్తం అంతా మనల్ని మనం కాపాడుకోవడానికి వెచ్చదనాన్ని ఇష్టపడతాం.
దుప్పట్లు. <chuckles> హ్మ్. వేడిగా ఉంచుకోవడానికి. హ్మ్.
సేమ్ మొక్కలు కూడా చలేస్తుంది, అవి కూడా చలికి ఫీల్ అవుతూ ఉంటాయి మనుషుల్లాగే.
హ్మ్. మనుషుల్లాగే. హ్మ్.
అప్పుడు మనం వాటికి ఏమి ఇవ్వాలి, వెచ్చదనం వెచ్చదనాన్ని ఇచ్చేటువంటి యొక్క ఎరువులు ఇవ్వాలి.
ఎరువులు. హ్మ్.
ఓకే, సో వెచ్చదనాన్ని ఇచ్చేది ఏముంది ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు కోడెరువు కోడెరువు ఇస్తాం.
మళ్ళీ సేమ్ మేక ఎరువు, కోడి ఎరువు. హ్మ్.
ఈ కోడెరువు అనేది బాగా హీట్ ఇస్తాడు. హీట్ ఇవ్వడంతో పోషకాలతో పాటుగా వేడిని అనేది ఒక రకమైనటువంటి ఒక వెచ్చదనాన్ని ఇస్తూ ఉంటుంది.
హ్మ్.
ఆ టైంలో అది వాడుకో.
హ్మ్. ఓకే.
రెండవది ఇప్పుడు ఎండాకాలం వస్తుంది, కొంచెం చల్లదనం.
హ్మ్.
మనం ఏమి ఇష్టపడతాం, కూల్ డ్రింక్స్ లేకపోతే కొబ్బరి నీళ్ళు, చల్ల లిక్విడ్స్ ఏదైతే ఉన్నదో చల్లగా ఉండేది ఫ్రిడ్జ్లో పెట్టినాయో ఇంకోటి ఇంకో.
లిక్విడ్స్ ఎక్కువగా. హ్మ్.
సో ఇక్కడ కూడా మొక్కలకి ఈ చల్లదనాన్ని ఇచ్చేటువంటిది ఏదైతే ఈ టైప్ ఆఫ్ ఎరువులు ఏదైతే ఉన్నాయో ఇది ఓన్లీ మామిడికే గురి కాదు, అన్ని రకాలైనటువంటి యొక్క పంటలకి కూడా ఇది వర్తిస్తుంది మొత్తం అంతా.
హ్మ్. అన్నిటికి. పద్ధతి. హ్మ్.
సో ఇలాంటిది అంటే ఇక్కడ మేజర్ ఉద్దేశం ఏంటిది అని అంటే ఎప్పుడు ఏం చేయాలి అనేది రైతుకి ఖచ్చితంగా అవగాహన ఉండి ఉండాలి. ఇప్పుడు మామిడికి సంబంధించిన అంశం ఎత్తుకున్నాం కనుక నేను అనేది ఏంటిదంటే జూన్ రాగానే ఈ పశువుల ఎరువులు జూన్ జూలై లోపల పశువుల ఎరువులు ఏవైతే ఉన్నాయో అది ఆవు కానీ గేదెలది కానీ ఏది ఉంటే మీకు అందుబాటులో, ఒకవేళ వేరే ఎరువులు కూడా ఉన్నా కానీ గొర్రెది ఉంటే మేకలతో ఏది ఉంటే అది అది వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఏ సందర్భంలో వేసుకోవాలి అని తెలుసుంటే సరిపోతుంది టైంని బట్టి.
టైంని బట్టి. హ్మ్.
వేసుకున్న తర్వాత ఇమీడియట్గా కొమ్మలు ఇవన్నీ కత్తిరించేస్తారు మొత్తం అంతా.
హ్మ్.
ఒకవేళ ముందు వేసుకోవడం వెనకేసుకోవడం ఏదో జరుగుతూ ఉంటుంది.
ఎలా అయినా. హ్మ్.
అయితే అక్కడ ఈ కొమ్మలు కత్తిరించినప్పుడే ఏం చేస్తా ఏం చేయాలి అని అంటే ఈ యొక్క వాటిని రకరకాలైనటువంటి ఒక ద్రావణాలు అనేది చెట్టు లోపటి నుంచి బయటకు వస్తూ ఉంటాయి. ఆ సందర్భంలో ఏమవుతుంది అని అంటే వాటికి మనకి ఏదైనా దెబ్బ తగిలితే అలా వదిలేస్తే సెప్టిక్ అవుతుంది కదా బయటకు వచ్చినప్పుడు.
అవును. అవును.
సేమ్ మొక్కకు కూడా ఒక రకమైన సెప్టిక్ అవుతుంది, ఇన్ఫెక్షన్స్ వస్తుంది.
ఇన్ఫెక్షన్స్.
ఆ ఇన్ఫెక్షన్ అనేది పోవడానికి మనం ఏం చేస్తాం, డెటాలు వేరే ఎక్స్వైజెడ్ అప్లై చేసుకొని క్లీన్ చేసుకోండి.
అప్లై చేస్తాం. హ్మ్.
సేమ్ ఇక్కడ కూడా ఈ యొక్క మొక్కలకి ఫంగలు బ్యాక్టీరియల్ డిసీజులు రాకుండా ఉండడానికి మన naturalfarming లోపల ఇమీడియట్గా మజ్జిగ, ఆవు మజ్జిగలో తీసుకొని దాంట్లో ఇంగువ, ఇంత పసుపు కలుపుకొని దాన్ని స్ప్రే చేసుకోవడం ద్వారా ఏమవుతుంది అంటే అక్కడ ఉండేటువంటి ఒక ఇన్ఫెక్షన్స్ అన్నీ కూడా రాకుండా ఉంటాయి, చెట్టు ఆరోగ్యంగా పెరగడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఇంగువ. హ్మ్. ఓకే. హ్మ్.
తర్వాత ఈ ఎండు కొమ్మ ఎండు పుల్లలు ఉంటాయి ఈ జూన్ జూలై లోపటిని.
అవును.
ఈ ఎండు పుల్లలు అనేది ఇమీడియట్గా కత్తిరించేసుకోవాలి మొత్తం.
హ్మ్.
ఎందుకు అంటే ఈ పురుగులకు సంబంధించినటువంటి ఒక ఈ మన తామర పురుగులు, తేనె మంచి పురుగు, రకరకాల పురుగులు ఉంటాయి. ఈ సీజన్ అయిపోగానే ఏం చేస్తాయి, మళ్ళీ ఆ కొమ్మలు సందుల్లోకి వెళ్ళి ఎండిపోయిన దాంట్లోపట వాటి యొక్క ఆవాసం ఏర్పరచుకొని మళ్ళీ సీజన్ రాగానే బయటకు వస్తాయి.
హ్మ్. అవును.
ఈ కట్ చేసేసి ఏమంటే బయటేసి తగలబెట్టేసుకోవడం, చిన్న చిన్న కొమ్ పుల్లలు ఏవైతే ఉన్నాయో పక్కన పడేసుకోవడం అయిపోయింది.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇంకా తీసుకోవాల్సినటువంటి ఒక జాగ్రత్తలు ఏంటిది అని అంటే ఈ సీజన్లోనే భూమి బలపరచుకోవడానికి వర్షాలు పడేటువంటి ఒక సందర్భం దున్నుకుంటూ ఉంటారు కనుక జీలుగు జనుముకు సంబంధించినటువంటి ఒక విత్తనాలు కానీ నవధాన్యాలు కానీ ఏవైతే ఉంటాయో ఈ విత్తనాలు భూమి మీద జల్లేసుకుంటే మనం ఏమి సేద్యం చేయకపోయినా అవి ఆటోమేటిక్గా మొలిసిపోతాయి మొత్తం అంతా కూడా.
అవును. హ్మ్.
ఓ నాలుగు ఫీట్లు ఐదు ఫీట్లు పెరిగిన తర్వాత వర్షాకాలం అడపాదడపా దున్నుతూ ఉంటారు, ఎంతో విపరీతమైన కలుపులు కలుపు మొక్కలు రావడం ఇవన్నీ దున్నడం.
అవును. హ్మ్. దుక్కి దున్ని దుక్కిలో దున్నేసుకోవాలి. హ్మ్.
సో ఇది వేసుకున్న తర్వాత అదే దున్నుడు దీంట్లో దున్నేసినప్పుడు ఏమవుతుందంటే భూమి భూమి లోపల కల ఈ యొక్క కలిసిపోవడంతో ఏమవుతుంది, భూమి ఫర్టైల్ సాయిల్గా ఏర్పడుతుంది.
మట్ కలిసిపోతాయి మట్టిలో. హ్మ్.
ఈ ఈ రకంగా మనం మెల్లమెల్లగా మొక్కల్ని భూమిని బల బలం చేకూర్చుకుంటూ వెళ్తూ వెళ్తూ తర్వాత ఆగస్టు, నవంబర్, సెప్టెంబర్ ఈ ఈ క్రమం లోపల మొక్కల యొక్క పెరుగుదలకి జీవామృతం కానీ, తర్వాత పంచగవ్య కానీ మొక్కలకి స్ప్రే చేసుకోవడం, ఆల్రెడీ ఎరువు ఇచ్చున్నాం కదా, సరిపోద్ది.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు ఏమవుతుంది అంటే ప్రాపర్గా సెట్ అయి ఉంటుంది. ఎప్పుడైతే అది కావలసినటువంటి యొక్క ఎనర్జీ తోటి బలంగా ఉందో అది దాని టైం రాగానే అది ఏం చేస్తుంది,
పూత పిందె వచ్చేస్తుంది.
ప్రకృతి సిద్ధంగా అది ఏం చేయాలో చేస్తుంది.
హ్మ్.
పూత పిందె ఇవన్నీ ఏర్పడుతుంది.